సార్, ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
సైనిక్పురి.
ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత చెప్తారా సార్?
ముక్కోటి ఏకాదశి అంటే దేవుడు చెప్తారు కదండి, ఈ టైంలోనే దేవుడు మా గుళ్ళో తిరుగుతుంటాడు, I mean భూలోకంలో తిరుగుతుంటాడు అని. 10 మినిట్స్కి ఒక సంథింగ్ అవర్స్ ఏదో టైం ఉంటుంది. దాని ప్రకారంగా అతను ఒక 10 డేస్ 40 మినిట్స్ తిరిగినా కానీ 10 డేస్కి ఈక్వల్ అని, ఈ 10 డేస్ లోపల గుడిలో దర్శనం చేసుకుంటే అదృష్టం అని అంటారు కదా.
ఓకే.
అది నాకు తెలిసినంత వరకు.
దేవుడి బ్లెస్సింగ్స్ ఈరోజు దొరుకుతాయని.
బ్లెస్సింగ్స్ దొరుకుతాయి. అందులోనూ ముక్కోటి ఏకాదశి అని ఫస్ట్ నుండి వస్తున్న ఆనవాయితీ కదండి వైకుంఠ ఏకాదశి. ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే సాక్షాత్తు దేవుణ్ణి దర్శనం చేసుకున్నట్లే అన్నట్టు. దేవుడు మనం ఏమా కోరికలు కోరినా వింటాడు అని అంటారు కదా. సో దానివల్ల మామూలుగా వస్తూ ఉంటాం, ఎప్పుడు ఎవ్రీ సాటర్డే వస్తుంటాం. ఈరోజు సాటర్డే ప్లస్ ముక్కోటి ఏకాదశి రెండు కలిసి రావడం ఒక అదృష్టం.
ఎవ్రీ ఇయర్ చేస్తారండి ముక్కోటి ఏకాదశి?
ఎవ్రీ ఇయర్ చేస్తానమ్మా, ఎవ్రీ ఇయర్ చేస్తాం.
ఓకే. దర్శనం ఎలా జరిగింది సార్ ఈరోజు?
చాలా బాగా జరిగింది. కాకపోతే మార్నింగ్ రష్ ఉండొచ్చేమో, కొంచెం ఆఫ్టర్నూన్ టైంలో వచ్చాము. చాలా దర్శనం చాలా మంచిగా జరిగింది.
సార్, ఇప్పుడు మన రిలీజియన్ని నమ్మని పిల్లలకి ఏం చెప్తారు సార్ ఈరోజు గురించి, మన వాళ్ళ గురించి?
ఉన్నమాట చెప్తున్నానమ్మా, కష్టంగా ఉన్నది ఏదైనా కానీ తొందరగా నమ్మరు ఎవరైనా కానీ. ఏదైతే ఫస్ట్ కష్టపడితే తర్వాత ఫలితం చాలా మంచిగా ఉంటుంది అని అంటారు చూడండి. అది బయటి ఈ పాశ్చాత్య కులాలు అవి ఉన్నాయి కదా, అవి అట్రాక్షన్ చాలా తొందరగా అట్రాక్షన్ చేస్తాయి. ఒక కాస్ట్ అని నేను చెప్పను, కానీ ఎవరైనా సరే హిందూగా పుట్టిన వాళ్ళు హిందూగానే ఉండాలన్నది నా కోరిక. ఏదో ప్రలోభాలకు ఆశపడి మతం మాత్రం మార్చుకోకూడదు. అదే
ఇప్పుడు కొంతమంది జీన్స్లు గిట్ల వేసుకొని వస్తున్నారు సార్, వాళ్ళ గురించి?
అది ఇంకా వాళ్ళ విజ్ఞతనే అమ్మ అది. ఎందుకంటే ప్రతి టెంపుల్లో ఎక్కడైనా కానీ ఉంటాయి చూడండి అమ్మ. మన కల్చర్, ఇండియన్ కల్చర్ చెప్తున్నాను. ఎగ్జాంపుల్, బయట రోడ్డు మీద కూడా మీరు చూడండి, నో పార్కింగ్ అని బోర్డు ఉంటే 100% అక్కడే వెహికల్ ఆగి ఉంటుంది. స్కూల్లో కూడా ఫోటోలు తీయరా అంటే ఆ బోర్డు ముందరనే సెల్ఫీలు దిగుతూ ఉంటారు. సో ఇంకా అది jeans pants, T shirts, anti traditional dresses అంటే అది వాళ్ళ విజ్ఞతకే ఇది.
సాంప్రదాయమైన కట్టు బొట్టు
అవి ఈరోజు పిల్లలకు అర్థం కూడా కావమ్మా చెప్తే. మనం చెప్తే వాళ్ళు వినేవాళ్ళు ఉంటే చెప్పొచ్చు, కానీ అర్థం చేసుకునే తర్వాత సంగతి, వినేవాళ్ళే లేరు చాలా.
చాదస్తంలాగా ఉంటుంది. ఒక యంగ్ జనరేషన్కి ఒక మెసేజ్ ఇవ్వాలి అంటే ఇప్పుడు ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఏం చెప్తారు సార్ మీరు మా హిందూ కల్చర్ గురించి?
హిందూ కల్చర్ గురించి మీరు ఫాలో కాకపోయినా పర్లేదండి, మీ పెద్దవాళ్ళు, మన కల్చర్ గురించి తెలిసిన వాళ్ళు, వాళ్ళు చెప్పేది వినండి చాలు. మీరు ఆచరించకపోయినా పర్లేదు, వింటే చాలు. 100 మాటలు మీరు వింటే దాంట్లో 100 మాటలలో ఒక్క మాట మీ బుర్రలోకి పోయినా కానీ అదొక్కటి చాలు. 100 మందిలో ఒక్కరు మారినా కానీ హ్యాపీ.
హలో అమ్మా,
ఆ!
ఈ ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత చెప్తారమ్మా?
లేదు, తెలియదు ఇగ గవి.
ఎవ్రీ ఇయర్ చేసుకుంటారా?
లేదు, ఇప్పుడే ఫస్ట్ టైం మేము వచ్చింది.
అంటే ఎవ్రీ ఇయర్ ముక్కోటి ఏకాదశికి ఉపవాసం ఉంటారా?
లే, ఏముండం, ఉపవాసం ఏముండం కానీ వచ్చినాము ఇప్పుడే ఫస్ట్. ఇక్కడికి వచ్చినాము.
ఇక్కడ ఏమైనా ప్రత్యేకమైన పూజలు ఉన్నాయమ్మా ఇవాళ?
ఏమో తెలియదు నాకు. <laughs> నాకు తెలియదు కదా.
చిన్న తిరుపతి అంటున్నారు కదా, అలా కనిపించిందా మీకు దర్శనం?
అట్లనే అనిపించింది, తిరుపతి లాగానే అనిపించింది ఇక్కడ.
ఎన్ని గంటలకు బయలుదేరి వచ్చారమ్మా?
మేము 12 గంటలకు వచ్చేసినాం ఇక్కడికి. ఇక్కడ కూర్చున్నాం పైన చాలాసేపు. <laughs>
ఎట్లుందమ్మా అట్మాస్ఫియర్ అంతా?
బాగుంది, బాగుంది.
దర్శనానికి ఎంత టైం పట్టింది
ఓ గంట, గంటన్నర, 2 గంటలు ఉన్నాం.
అమ్మా? అంత రష్ ఉందా?
కిందికించి 12 గంటలకు అంత రష్ ఉన్నారు. ఇప్పుడు ఎవ్వరు లేరు.
ఓహో,
ఇప్పుడు ఎవరు లేరు, అప్పుడు ఉన్నారు.
ఇక్కడ ఎట్లుందమ్మా? అంటే ఏమైనా నెట్టేయడం లాంటివి జరుగుతున్నాయా?
ఏమో ఇప్పుడు మేమే ఫస్ట్ టైం కదా ఇది వచ్చింది, తెలియదు.
అంటే మిమ్మల్ని ఏమైనా నెట్టేశారా? ఓకే,
ఏం నెట్టలేదు, మంచి దర్శనం బాగా అయింది.
సంపూర్ణంగా దర్శనం చేసుకురా?
మంచిగా చేసుకున్నాము, బాగా చేసుకున్నాము. నెట్టేయడం కానీ ఏం లేదు. నిలబడితే తొందర తొందర చేసుకొని దర్శనం అని చెప్పారు.
తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర చెప్పాల్సిన ఇక్కడ చెప్పుకున్నారా?
అన్నీ అక్కడే ఇక్కడే సేమ్ అట్లనే అనిపించింది. లోపలికి చూస్తుంటే దేవస్థానం బాగుంది లోపల. ఇదే ఫస్ట్ టైం మేము చూడాలనే వచ్చినాము.
ఓకే,
ఆహా.
ఏం కోరుకురమ్మా?
<laughs> బాగుండాలి, అందరం బాగుండాలని కోరుకుంటున్నాం.
ఇప్పటి జనరేషన్ పిల్లలకి ఏం చెప్తారమ్మా గుడికి రాని వాళ్ళకి?
ఇక వాళ్ళకి ఏం చెప్తాము, మనం ఏం చెప్పలేము, వాళ్ళ ఇష్టం.
రావాలి, మంచి బట్టలు వేసుకోవాలి అంతే.
అంతే, మంచిగా ఉండాలి కదా, బట్టలు మంచిగా వేసుకొని దర్శనం చేసుకోవాలి అట్లా.
ఓకే.